ఎట్లున్నది మీ పరిస్థితి? మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా అంటారు రేవంత్ రెడ్డి.
బాగానే చేస్తుండు ఆయన.
ఆ?
ఏం చేస్తుండు అయ్యా? బస్ ఒక్కటే ఫ్రీ.
అంతేనా? ఇరవై ఐదు వందలు ఇస్తలే మీకు?
ఎవరికి ఇచ్చిర్రు? ఒక్క ఇయ్యలే, ఏమి ఇయ్యలే మాకు ఇంతవరకు.
ఆ?
ఆ బస్సు తులం బంగారం లేదు, ఈ తులం ఎండి లేదు,
తులం బంగారం అంతేనా? ఉమ్.
ఏం లేదు. ఈ బస్సు ఒక్కటే ఫ్రీ పెట్టిండు ఆడోళ్ళకు ఆయన.
ఉమ్. ఉమ్.
ఏం చేయలే రేవంత్ రెడ్డి వచ్చి అన్ని రేట్లు పెంచిండు.
రేట్లు పెరిగినాయా?
పెరిగినాయి.
మరి మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తా అంటాడు, మళ్ళీ రేట్లు ఎట్లా పెరిగినాయి? గ్యాస్ ఇట్లా రావట్లే.
గ్యాస్ లేదు, ఏది లేదన్నా.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి ఇప్పుడు, ఎందుకు?
ఏముంది? ఓట్లు ఈసారి ఎవరు అయ్యారు ఆయనకు? వెయ్యమ్మా. ఏం ఏం మంచిగా చేసిండు అని వేస్తారు రేవంత్ రెడ్డి.
అవునా? అరే మీరు మళ్ళీ ఆయన ఏమంటున్నాడంటే నాకు మహిళలు ఓట్లు వేస్తారని గెలుస్తా అంటాడు.
ఆయన గెలవాడు ఈసారి, కేసీఆరే వస్తాడు. బెట్టిన
బెట్టా? ఎందుకంత అంత బెట్ బెట్టి చేస్తున్నావు?
బెట్టే వేస్తున్నాం. అన్ని రేట్లు పెంచితే ఏం తింటాం గరీబోళ్ళం, ఎట్లా బతకాలి మరి? రోజు పని చేసుకుంటాం.
మరి ఆయన ఏమంటున్నాడు అంటే మొత్తం మహిళలే ఓట్లు వేస్తారు నాకు అంటాడు. ఈ సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ కూడా వస్తున్నాయి,
ఎవరయ్యారు ఆయనకు? ఏం రావు ఆయనకు, రాదు ఈసారి చూడు.
సర్పంచ్ కూడా ఓట్లేయరా?
వెయ్యం.
ఎందుకట్లా? గ్యాస్ ఫ్రీగానే.
ఏమి ఏడ గ్యాస్ వెయ్యి రూపాయలు, ఏడ ఫ్రీ చేసిన ఐదు వందలకి ఇస్తుండు ఆయన. ఐదు వందలకి ఇస్తేనే లేడు. ఇస్తాను హామీ చేసిండు, ఇల్లు ఇస్తాను, డబల్ బెడ్రూమ్ ఏడిచ్చిండు? ఎవరికి ఇచ్చిండు ఇల్లు?
ఇందిరా మిల్లులు నిలుస్తారుగా,
ఏడిచ్చిండు? ఇయ్యలే. ఆ ఊర్లల్లో ఇస్తుర్రు జాగాలు ఉన్నోళ్ళు. జాగా ఇవి సిటీలో ఉన్న వాళ్ళకి ఏడిచ్చిండు?
అంతేనా? ఇందిరా మిల్లులు ఇస్తా అంటుండు, అన్ని ఇస్తా అంటుండు, పేదల ప్రభుత్వం అంటుండు,
ఏమి ఇయ్యలే సార్. ఏ ప్రభుత్వం అన్ని అబద్ధాల మాటలే.
అంతేనా?
ఏం లేవు.
మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో ఎవరికైతే రోడ్డు,
ఏ వేయం మేము కేసీఆర్కే వేస్తాం.
అంతేనా?
అంతే.
ఓకే.